Hi everyone, I'm Pavan and welcome to Nation Talks. Here we discuss politics, current affairs, governance and public issues that directly impact our society. Complex టాపిక్స్ని simple లాంగ్వేజ్లో బ్రేక్ డౌన్ చేసి ఫ్యాక్ట్స్, పర్స్పెక్టివ్స్ అండ్ గ్రౌండ్ రియాలిటీని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Nation Talks ఛానల్ అనేది మేజర్గా పొలిటికల్ Issues పైన, పబ్లిక్ Issues పైన మీనింగ్ఫుల్ కాన్వర్జేషన్స్ చేయడానికి. Welcome to National Talks, where perspective meets analysis. Present situation గమనిస్తే చాలా ఎఫిషియెంట్గా ఉండే IndiGo ఎందుకు ఫెయిల్ అయింది? India లో ప్రతిరోజు లక్షలాది మంది ఎక్కే IndiGo Flights అకస్మాత్తుగా ఎందుకు క్యాన్సిల్ అయ్యాయి? Pilots ఎందుకు జాబ్ రిస్క్ వెళ్తున్నారు? DGCA IndiGo పై ఎంక్వైరీ కమిషన్ ఎందుకు వేసింది? సో ఇది ఒక్క ఎయిర్లైన్ సమస్య లేక ఇండియన్ Aviation వ్యవస్థలో ఉన్న పెద్ద లోపాల ఫలితమా? ఇప్పుడు ఈ మొత్తం స్టోరీని మీకు చాలా సింపుల్గా పూర్తిగా అర్థమయ్యే స్టైల్లో చెప్తాను. ఇండియన్ Aviation లో ప్రైవేట్ ట్రావెల్స్ కూడా నియమాలు నిబంధనలు పాటించాలి. వాటిని ఈ DGCA అప్రూవ్ చేస్తుంది. ఈ DGCA కొన్ని రూల్స్ పెడతారు. అవి రీసెంట్గా మారాయి. రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ బ్యాకే, ఇంచుమించు 2 సంవత్సరాల ముందే మారాయి. సో ఇక్కడ DGCA అంటే Directorate General of Civil Aviation అని. సో వీళ్ళు FDTL రూల్స్ని తీసుకొచ్చారు, అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ అని. అవి IndiGo పైన బాగా ప్రభావం చూపించాయి. దీనిలో ప్రత్యేకంగా చెప్పాలంటే Pilots సిబ్బందికి రెస్ట్ టైం 36 గంటల నుండి 48 గంటలకు పెంచారు. దీంతో పాటు నైట్ ల్యాండింగ్స్ పరిమితులు వారానికి 6 నుండి 2కు తగ్గించారు. అంటే 4 నైట్ ల్యాండింగ్స్ తగ్గించేశారు. సో Pilots వరుసగా వారానికి 2కు మించి నైట్ ల్యాండింగ్స్ చేయకూడదు, ఓన్లీ 2 మాత్రమే చేయాలి. సో వీటన్నింటితో పాటు రకరకాల విమానయాన సంస్థలు 3 నెలలకు ఒకసారి ఫ్యాటిగ్ టెస్ట్ రిపోర్ట్స్ని DGCAకి సమర్పించాలి. సో యాక్చువల్గా ఇన్ని కొత్త రూల్స్ ఎందుకు వచ్చాయి Pilots ఆన్బోర్డ్ క్రూకి సంబంధించి అంటే, ఈ ఆల్ఫా India అనే అసోసియేషన్ ఒకటి ఉంటుంది. ఆల్ఫా India అంటే Airline Pilots Association of India అని. సో ఈ అసోసియేషన్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రొటెస్టులు చేస్తున్నారు. దేనికోసం అంటే వాళ్ళకి సరిగ్గా రెస్ట్ దొరకట్లేదని Pilots కి. సో కంటిన్యూస్గా ఫ్లయింగ్ టైం పెరిగిపోతుంది, దీనివల్ల ఫ్యాటిగ్ వచ్చేస్తుంది, అంటే తీవ్రమైన అలసత్వం. దీనివల్ల మెంటల్గా చాలా వీక్ అయిపోతున్నామని, ఫుడ్ కానీ ప్రాపర్ రెస్ట్ కానీ లేకపోతే మా వల్ల కాదని చాలా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. దీనివల్ల DGCA వాళ్ళు ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ని తీసుకొచ్చారు. సో ఇక్కడ పాయింట్ వెరీ సింపుల్. సో ఒక డ్రైవర్కైనా అలసట వస్తే ప్రమాదం ఎంత పెద్దదో మనందరికీ తెలుసు. మరి 200 మంది ప్రాణాలు తీసుకెళ్లే పైలట్ అలసిపోయి ఉంటే అది ప్రమాదం కాదు, అంతకు మించిన విషాదమే అని చెప్పచ్చు. సో ఇక్కడ కొత్తగా తీసుకొచ్చిన ఈ రూల్స్ ఆన్బోర్డ్ క్రూకి సంబంధించి, Pilots కి సంబంధించి వాళ్ళ రెస్ట్ టైం ఎంత ఉండాలి, రాత్రిపూట ఎంతసేపు ఫ్లై చేయాలి, ఇలా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చారు ఈ కొత్త రూల్స్లో. సో ఈ కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ అన్నింటినీ IndiGo పాటించలేకపోయింది. సో ఈ రూల్స్ ఏంటంటే రోజుకు 8 గంటలు, వారానికి 35 గంటలు దాటకూడదు, అలాగే నెలకు 165 గంటలు, అలాగే సంవత్సరానికి 1000 గంటలు మాత్రమే వర్క్ చేయాలి. ఇప్పుడు ఎవరైతే Pilots ఆ టైం లిమిట్ని దాటేసి ఉన్నారో ఆ Pilots అందరూ ఇంకా Flights నడపలేరు. So as per time limitation వీళ్ళందరూ అవైలబుల్గా ఉన్నా కూడా IndiGo వీరితో వర్క్ చేయించలేదు. ఎందుకంటే లిమిట్స్లో ఎవరున్నారో వాళ్ళతో మాత్రమే IndiGo వర్క్ చేయించాలి. సో అలాంటి సిబ్బంది చాలా తక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళ కొత్త Pilots కోసం వెతుకుతూ ఉన్నారు. చివరకు వచ్చేసరికి అది డిలే అయింది. సో ఈ కారణంగా IndiGo Flights ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది అని IndiGo వాళ్ళు చెప్తున్నారు. కానీ వీళ్ళు ముందుగానే Pilots ని రిక్రూట్ చేసుకోవాల్సి ఉంది. ఇది IndiGo చేసుండే పెద్ద మిస్టేక్, ఇలా Pilots ని రిక్రూట్ చేసుకోకపోవడం. సో ఇంకా రెండో కారణం, ఇదే అన్నిటికంటే చాలా ముఖ్యమైనది. IndiGoలో కుట్ర జరిగింది. సో IndiGoలో ఉన్న కొంతమంది కీలక వ్యక్తులు కావాలని ఈ crisisను తీసుకొచ్చారని ఒక దర్యాప్తు సంస్థ ఒక ప్రాథమిక అంచనాకు వచ్చింది. సో ఇప్పుడు దీని గురించి డీప్గా డిస్కస్ చేద్దాం. సో India లో మొదటగా ఎయిర్ India ఉండేది, తర్వాత చాలా ప్రైవేట్ Airlines వచ్చాయి. సో ఇప్పుడు చూస్తే IndiGoకి సుమారుగా 61 నుంచి 62% ఫ్లైట్ షేర్ ఉంది India లో. సో 27% ఎయిర్ India దగ్గర ఉంది. మిగిలినవి అకాసా ఎయిర్, స్పైస్ జెట్, ఇలా ఇవి కొన్ని ఉన్నాయి. దీన్ని అబ్జర్వ్ చేస్తే India లో IndiGo ఒక్కటే భారీ స్థాయిలో Flights నడుపుతున్న Airlines. సో ఇంతకుముందు Jet Airways, Go Air, Kingfisher లాంటి ఇతర కంపెనీలు డౌన్ అయిన తర్వాత ఇది ఇంకా బాగా బలపడింది. సో దీని రిజల్ట్ మార్కెట్లో IndiGo ఆధిపత్యాన్ని సంపాదించింది. సో ఇటువంటి పరిస్థితుల్లో Pilots హైకోర్టుకి వెళ్ళారు. ముఖ్యంగా IndiGoలో ఉన్న Pilots కి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వారికి సరైన రెస్ట్ ఉండట్లేదు. ఆ తర్వాత నైట్ ల్యాండింగ్స్ విపరీతంగా చేయిస్తున్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. సో అప్పుడు DGCA వాళ్ళు హైకోర్టుకి ఏం చెప్పారంటే, మేము వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని వీటిలో మార్పులు తీసుకొస్తామని చెప్పి 22 పాయింట్స్ హైకోర్టుకి సబ్మిట్ చేశారు. ఇది జరిగింది జనవరి 2024లో, అంటే ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అయిపోయింది. సో అన్ని Airlines కు ఇది తెలియజేసి కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ పైనే అయింది. సో అప్పట్లో విమానయాన శాఖ మంత్రిగా పనిచేసింది జ్యోతిరాదిత్య సింధియా. సో ఇంత టైం ఇచ్చిన తర్వాత కూడా నెమ్మదిగా IndiGo వాళ్ళు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా కొంచెం టైం కావాలి అని పోస్ట్పోన్ చేస్తూనే వస్తున్నారు. సో ఆ తర్వాత కూడా Pilots అసోసియేషన్ వాళ్ళు కోర్టుకు చెబితే DGCA ఏం చేసిందంటే జూలై 1, 2025లో 15 కొత్త రూల్స్, ఆ తర్వాత నవంబర్ 1, 2025లో అంటే లాస్ట్ మంత్ నవంబర్లో మిగిలిన 7 రూల్స్తో కలిపి టోటల్గా 22 నిబంధనలను అమలయ్యేటట్టు చర్యలు తీసుకున్నారు. దీనివల్ల IndiGoకి Pilots ఎక్కువ మంది కావాల్సి వచ్చింది. మిగిలిన Airlines ఏవైతే ఉన్నాయో వారు ఎక్స్ట్రా Pilots ను, సిబ్బందిని ఆల్రెడీ రిక్రూట్ చేసుకున్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే IndiGo ఏం చేసిందో తెలుసా? అసలు Pilots ని రిక్రూట్ చేయడం ఆపేసింది. అంటే కొత్తగా ఏ Pilots ని తీసుకోలేదు. అంతేకాకుండా ఈ Pilots శాలరీస్ని కూడా ఫ్రీజ్ చేసింది. దీంతో పాటు ఈ Pilots యొక్క లీవ్స్ని కూడా తగ్గించింది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏమైందంటే నవంబర్ 1 నుండి కొత్త రూల్స్ అమల్లోకి వచ్చినప్పటి నుండి ఇది మొదలైంది. సో నవంబర్ నెలలో సుమారు 1200 Flights ను క్యాన్సిల్ చేశారు IndiGo. ఆ తర్వాత ఇప్పుడు డిసెంబర్లో మొదటి వారంలో సుమారుగా 4500కు పైగా Flights ను క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈ అన్నింటి పరిణామాల వల్ల ప్యాసింజర్స్ చాలా ఇబ్బందులు పడ్డారు ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్లో. Not only December first week, నవంబర్లో కూడా పడ్డారు. కానీ అది అంత ఎక్కువ మందికి రీచ్ అవ్వలేకపోయింది. ఒకటి గమనిస్తే నవంబర్లో 1200 Flights క్యాన్సిల్ అయ్యాయి, అయినా Pilots ని రిక్రూట్ చేసుకోలేదు IndiGo. మనం అనుకోవచ్చు IndiGoకి నష్టం కదా అని, కానీ ఎప్పుడైతే మోనోపలి వస్తుందో అప్పుడు అహంకారం పెరుగుతుంది. అంటే గవర్నమెంటే వాళ్ళ కాళ్ళ దగ్గరకు రావాలన్న ఆలోచన చేసింది IndiGo. సో ఇప్పుడు ఫైనల్గా DGCA ఏం చేసిందంటే ఈ క్రైసిస్ నుండి బయటపడడానికి ఏవైతే కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటిలో కొన్ని మార్పులు చేశారు ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా, ఎందుకంటే ఈ పరిస్థితి నుంచి బయటపడడానికి. సో ఈ సంక్షోభం నుండి బయటకు వచ్చే వరకు గతంలో ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటి ప్రకారమే చేయొచ్చని DGCA వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇంక దేశానికి మేము తప్ప వేరే గత్యంతరం లేదనే పరిస్థితికి IndiGo వచ్చేసింది ఇప్పుడు. సో అది చాలా దురదృష్టకరం. అందుకే దీన్నే మోనోపోలీ అంటాం.
సో 60% పైగా Flights ఒకే కంపెనీ దగ్గర ఉండటాన్ని DGCA నియంత్రించలేదా అంటే DGCA కాదు, గవర్నమెంట్ కూడా ఇలా ఉండడాన్ని నియంత్రించలేదు. ఎందుకంటే ఎంట్రీ లెవెల్లో చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టారు DGCA. So ఇప్పుడు కొత్తగా ఏవైనా Aviation కంపెనీస్ India లోకి రావాలంటే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత కఠినంగా ఉన్నాయంటే కొత్త వాళ్ళు అస్సలు రాలేరు. సో దానివల్ల IndiGo వాళ్ళకే ఎక్స్పాన్షన్కి ఎక్కువ ఆపర్చునిటీ ఉంది. సో అందువల్లే IndiGo యొక్క మోనోపోలీ నడుస్తోంది ఇప్పటికీ India లో. DGCA వాళ్ళు ఈ కొత్తగా ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చిన తర్వాత, అంటే ఈ FDTL తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు మానిటర్ చేసి ఉండాలి. ఎలాగంటే, సో వీళ్ళకు ఎన్ని స్కెడ్యూల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఎంతమంది Pilots ఉన్నారు, మరి ఈ పైలట్స్తో ఎన్ని Flights ఇంత టైం నడపగలరా, ఇలా ఒకసారి మానిటర్ చేసి ఉండాలి. యాక్చువల్గా వింటర్లో ఎస్పెషల్లీ నార్త్ సైడ్ ఫాగ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఈ పొగమంచు వల్ల ఏంటంటే చాలా Flights డిలే అవుతుంటాయి. దీనివల్ల ఒక ఫ్లైట్ డిలే అయిందనుకోండి, దాని కనెక్టింగ్ ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. దీనివల్ల కనెక్టింగ్ ఫ్లైట్లో ఉండే ప్యాసింజర్స్ కోసము వేరే ఫ్లైట్ అండ్ Pilots కావాలి, అది కూడా వాళ్ళకు తెలుసు. ఇంకోటి ఏంటంటే డిసెంబర్ నెలలో చాలామందికి హాలిడేస్ వస్తుంటాయి. సో ఇతర దేశాల్లో క్రిస్మస్ హాలిడేస్ ఇస్తారు. సో దీన్ని కూడా ముందుగానే అంచనా వేసి ఉండాల్సింది. ఆల్రెడీ ప్రీ బుక్ చేసేసుకో ఉంటారు టికెట్స్ 1 month 2 months ముందే. సో India లో ముఖ్యంగా ఇంకోటి గమనిస్తే ఇది పెళ్ళిళ్ళ సీజన్. సో దీనివల్ల ఇప్పుడు చాలా డిమాండ్ ఉంటుంది. సో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చిన తర్వాత వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఇన్ని స్కెడ్యూల్స్ మీరు ఏ విధంగా చేస్తారు అని అడగాల్సిన బాధ్యత కూడా DGCAకు ఉంది. మరి DGCA వాళ్ళు ప్రిపేర్డ్నెస్కి ఎందుకు మీరు వెరిఫై చేయలేదన్న ప్రశ్న కూడా వస్తుంది. సో ఇందులో ఏమైనా DGCA మరియు ఈ IndiGo వాళ్ళు కుమ్మక్కయ్యారా అన్న డౌట్ కూడా వస్తుంది. సో కాబట్టి ఇదంతా ఎంక్వైరీలో తెలియాలి. సో India లో Pilots కొరత చాలా ఎక్కువగానే ఉంది. సో అయినప్పటికీ అనేక ప్రాంతాల్లో కొత్త కొత్త ఎయిర్పోర్ట్స్ కడుతున్నారు. బీహార్లో, మధ్యప్రదేశ్లోకి మన ప్రధానమంత్రి గారు వెళ్ళినప్పుడు ఏమన్నారంటే చంబల్ నుండి కూడా జనాలు Flights లో వెళ్తారని చెప్పారు. అంటే కొత్తగా ఇక్కడ కూడా ఎయిర్పోర్ట్స్ కడతామని చెప్పారు. అంటే India అభివృద్ధి చెందింది అని ప్రధాని గారు చెప్పినట్టు అది కరెక్టే, కానీ దానికి తగినంత వ్యవస్థ, Pilots, ఈ సపోర్ట్ స్టాఫ్, గ్రౌండ్ స్టాఫ్ని నియమించుకోవాలి. సో బేసిక్గా ఏంటంటే IndiGo అన్నది ముఖ్యంగా ప్రాఫిట్స్ పైనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటుంది.
మీరు ఎప్పుడైనా గమనిస్తే IndiGo వాళ్ళు ఈవెన్ వర్షం పడుతున్నప్పుడు కూడా ఏరో బ్రిడ్జ్ తీసుకోకుండా బస్సులోనే ప్యాసింజర్స్ని నింపుతారు. సో ఎందుకంటే ఏరో బ్రిడ్జ్కి ఛార్జెస్ కట్టాలి. సో దాంతో ఇంక వర్షం పడుతున్నా కూడా తడుస్తూ బస్సు ఎక్కి మనం ఎయిర్పోర్ట్లోకి రావాల్సిందే. సో వాళ్ళకి మెయిన్గా ఒక ఎఫిషియెంట్, కాస్ట్ ఎఫెక్టివ్, తర్వాత ప్రాఫిట్స్ చేసుకోవాలన్న ఉద్దేశంతో IndiGo నడుపుతా అన్నట్టుంది India లో. సో ఇటువంటి పరిస్థితులను మనము సరైన సమయంలో కరెక్ట్ చేయలేకపోతే ఏమవుతుందంటే ఇలాంటి క్రైసిస్లే వస్తాయి. సో అందుకనే 1989లో MRTP act చేశారు. అంటే మోనోపలి రెస్ట్రిక్టివ్ ట్రేడ్ ప్రాక్టీసెస్ అని. అంటే ఏ రంగంలో అయినా కూడా మోనోపలి వల్ల వచ్చే ఇటువంటి ఇబ్బందులను నివారించేందుకు ఈ చట్టాన్ని చేశారు. సో తర్వాత దీన్ని 2002లో కాంపిటీషన్ యాక్ట్ చేశారు. సో ఈ కాంపిటీషన్ యాక్ట్లో కాంపిటీషన్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మోనోపలిని తగ్గించడానికి ట్రై చేస్తారు. మరి IndiGo మోనోపలి దాంట్లో ఈ వీళ్ళ పాత్ర ఏమైందన్నది కూడా కాంపిటీషన్ కమిషన్ వాళ్ళు గమనించాలి, ఒకసారి మానిటర్ చేయాలి. సో ఇప్పుడున్న ఈ IndiGo Crisisని నివారించేందుకు కొత్త Airlines రావాలి. అలా రావాలంటే ఈ ఎంట్రీ లెవెల్ రూల్స్ని చాలా తగ్గించాలి. సో ఎప్పుడైతే కాంపిటీషన్ ఉంటుందో అప్పుడు ఇటువంటి మోనోపలి అనేది బిల్డ్ అవ్వదు. సో ఇలాంటి క్రైసిస్లు రాకుండా ఉంటాయి. సో మరి ఇప్పుడు ఏం చేస్తారు ఫైనల్గా అంటే, సపోజ్ IndiGo కనుక ఆ విధమైన రెడీనెస్లో లేదు అంటే ఆ స్కెడ్యూల్స్ని మిగతా Airlines కి ఇచ్చి ఉండాలి. సో IndiGo చేయలేదు కనుక ఈ స్కెడ్యూల్స్ని ఎయిర్ India కో, స్పైస్ జెట్కో లేదా ఆకాశ ఎయిర్కో పెంచుతున్నాము అని చేయొచ్చు. కానీ అలా కాకుండా మేము చేస్తున్నాము, మా దగ్గర Pilots ఉన్నారు అని చెప్పి లాస్ట్ మినిట్లో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి సంక్షోభాలకే దారితీస్తుంది. దీనివల్ల ప్యాసింజర్స్ చాలా ఇబ్బందులు పడాలి, ఆల్రెడీ పడుతున్నారు. India లో ఎలా ఉంటుందంటే ఫైనల్గా కన్జ్యూమర్ని ఎవరు పట్టించుకోరు, ప్యాసింజర్స్ని పట్టించుకునేవారు ఎవరు ఉండరు. అంటే ప్రయాణికులు ఇప్పుడు ఎవరైనా కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. సో దాని కింద ఏదైనా కన్సర్న్స్ రైజ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇతర దేశాల్లో చూస్తే అక్కడ ప్యాసింజర్ సేఫ్టీ చట్టాలు ఉన్నాయి. సో ఈ ప్రత్యేక చట్టాలు అక్కడ ఎయిర్పోర్ట్స్లో ఏవైనా డిలేస్ కానీ క్యాన్సిలేషన్స్ కానీ జరిగితే ప్రయాణికులకు అసౌకర్యం జరగకుండా చర్యలు తీసుకొని ఈ అకామిడేషన్ను, కాంపెన్సేషన్ను ప్రొవైడ్ చేస్తారు. కానీ వెరైటీగా India లో కన్జ్యూమర్ను ఎవరు పట్టించుకోరు. ఓన్లీ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఉంటుంది. సో మనమై కోర్టుకు వెళ్ళి అన్నీ మాట్లాడి తెచ్చుకోవాలి.
సో ఇతర దేశాల్లో ఉన్న ఇటువంటి కొత్త చట్టాలను కూడా India లోకి తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది. India లో ప్యాసింజర్స్ కంఫర్ట్ అండ్ సేఫ్టీ ముఖ్యమని ఇలాంటి చట్టాలు కొన్ని తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళాలి ఇంకా. సో ఇప్పటికే ఎంక్వైరీకి ఆదేశించారు. సో తర్వాత ఈ CEO, COO వాళ్ళని కూడా పిలిపిస్తున్నట్టు చెప్పారు. ఇక్కడ HRBP, IndiGo HRBP వాళ్ళు ఇంకా ఒక ముగ్గురు, టోటల్గా ఒక 6 మెంబర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని ఒక ప్రాథమిక అంచనాకు వచ్చింది. సో కానీ వాళ్ళు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు India గవర్నమెంట్కి. సో ఇందులో ముఖ్యంగా DGCA పాత్ర కూడా మనం పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంది. ఈ ఎంక్వైరీని చాలా స్ట్రాంగ్గా ఎంక్వైరీ చేయాలి. కేవలం DGCA కాకుండా SIT లాంటి దర్యాప్తు సంస్థలను ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎందుకంటే DGCA వాళ్ళకే ఎంక్వైరీ చేయమని చెప్తే వాళ్ళ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే అదే ఈ Scam ఎలా బయటపడుతుంది? సో కాబట్టి ఒక స్వతంత్ర సంస్థ ఇండివిజువల్ బాడీని ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పాలి. ఇటువంటి పరిస్థితులు అసలు ఎందుకు వచ్చాయి? సుమారుగా 2 సంవత్సరాల టైం ఇచ్చినా కూడా IndiGo ఎందుకు ఇంత అలసత్వం వహించింది? ఈ విధమైన సంక్షోభానికి మళ్ళీ ప్రభుత్వాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి మీరు ఏం చేసినా చెల్లుతుంది అనే స్థాయికి ప్రభుత్వం కూడా ఎందుకు రావాల్సి వచ్చిందని కూడా ఆలోచించాలి. సో ఫైనల్లీ ప్యాసింజర్ సేఫ్టీ కోసమే కదా ఈ కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చింది. సో మరి ఆ ప్యాసింజర్ సేఫ్టీ ఏమైంది ఇప్పుడు? యాక్చువల్గా ముగ్గురు IndiGo Pilots ఈ మధ్య కాలంలోనే చనిపోయారు ఫ్యాటిగ్ వల్ల. సో ఎయిర్పోర్ట్లోనే మనోజ్ సుబ్రహ్మణ్యం అనే ఒక పైలట్ ఇంకా జస్ట్ ఫ్లైట్ ఎక్కి ఇంకా ఫ్లైట్ని నడపాలి అని జస్ట్ ఫ్లైట్ ఎక్కుతుండగా ఉన్నట్టుండి అక్కడే కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయాడు. సో ఉన్న చోట అలా కింద పడిపోయి చనిపోయాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో Pilots ఆరోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు ఒక ఫ్లైట్ సేఫ్టీ ఎలా ఉంటుంది? సో మొన్న రీసెంట్గా అహ్మదాబాద్లో కూడా చూసాం మనం, కానీ దాని ఫైనల్ రిపోర్ట్స్ ఇంకా రాలేదు. దేని కారణంగా ఇది జరిగింది అనేది కూడా ఇంకా మనకు తెలియలేదు. సో కస్టమర్స్కి అన్ని రకాల సౌకర్యాలు జరగాలన్నది ప్రయారిటీగా తీసుకోవాలి. సో డెఫినెట్గా దీనికి కారణం ఏమన్నది బయటకు తీసుకురావాలి ఎంక్వైరీ కమిషన్తో. సో ఈ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ అయ్యాక, రిపోర్ట్స్ వచ్చాక మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం. Thanks.